గోళ్లు కత్తిరించేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పు చేయొద్దు. మన పెద్దలు ఊరికే ఏమీ అనరు. ఒక్కొక్కరి వెనుక ఒక్కో కారణం ఉంటుంది. ఉదాహరణకు నెయిల్ క్లిప్పింగ్. కొన్ని రోజులు మీరు మీ గోర్లు కత్తిరించకూడదు. సాయంత్రం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ గోళ్లు కత్తిరించకూడదని కూడా చెబుతున్నారు. కానీ నేటి కాలానుగుణ ప్రపంచంలో రాత్రిపూట వచ్చి గోళ్లు కోసుకుంటున్నారు. అయితే ఇది పెద్ద సమస్య అవుతుంది. లక్ష్మికి కోపం వస్తుంది. రాత్రిపూట మీ గోర్లు కత్తిరించడం వల్ల లక్ష్మికి మీపై కోపం వస్తుంది. దీంతో ఆర్థిక సమస్య పెరుగుతుంది. పేదరికం కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. మరియు లక్ష్మి సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో చెత్త వేయడం సరికాదు. లక్ష్మి ఐశ్వర్యానికి, సంపదకు ప్రతీక కాబట్టి సాయంత్రం లక్ష్మి రాగానే తలుపులు తెరిచి ఉంచాలని పెద్దలు చెబుతారు. అలాగే ఈ సమయంలో గోళ్లు మాత్రమే కాదు, జుట్టు కూడా కత్తిరించకూడదని చెబుతారు. ఆధునిక కాలంలో కూడా చాలా మందిలో మంత్రవిద్య, మంత్రాల భయం ఉంది. దీన్ని చేయడానికి ప్రజల జుట్టు, గోర్లు లేదా బట్టలు ఉపయోగిస్తారు. కాబట్టి రాత్రిపూట గోళ్లు కోసినప్పుడు ముక్కలు కింద పడి కనిపించకుంటే ఇబ్బందులు కూడా వస్తాయని పెద్దల విశ్వాసం. ఇంతకు ముందు కాలంలో ఇంత విద్యుత్ లేదు. అందుకే రాత్రిపూట గోళ్లు కోసి ముక్కలు కింద పడిపోతాయి. సరిగ్గా తుడుచుకోలేరు. దీంతో ఆ శకలాలు అక్కడే ఉండిపోయి ఆహారంలో చేరి ఆరోగ్య సమస్యగా మారుతుంది. ముందుగా చెప్పినట్లు ఆ రోజుల్లో కరెంటు లేదు. అలాగే గోళ్లు కోసుకోవడానికి ఈనాటిలా సాధనాలు లేవు. పదునైన విన్యాసాలు ఉపయోగిస్తుంటే కత్తెరలో గాయాలు ఏర్పడే అవకాశం ఉన్నందున రాత్రిపూట గోర్లు కత్తిరించకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.